Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఎమ్మెల్యే సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. టూఓ పేరుతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొత్త జగన్ నాటకానికి తెరలేపుతున్నారని టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి ఘాటుగా విమర్శించారు. టూఓ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లాస్ట్ వర్షన్ కాబోతుందని, బహుశా అది పాయింట్ ఫైవ్గా మారుతుందేమో అని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, నీతో ఉంటే ఏటూతో సహా అందరూ రాజీనామాలు చేసి వెళ్తున్నారని, ప్రజలు ఇక నిన్ను నమ్మే ప్రసక్తే లేదన్నారు. మీరు నలుగురు ఉండే కుటుంబానికి లక్షల చదరపు అడుగుల ప్యాలెస్లు ఎందుకు అని నిలదీశారు. తల్లిని చెల్లిని దూరం చేసుకున్న జగన్ రెడ్డి మా సంగతి చూస్తానంటే నవ్వొస్తుందన్నారు. పదహారు నెలలు జైల్లో తోడున్న ఏటూ విజయసాయి రెడ్డే వదిలేస్తే ఇక జగన్ రెడ్డిని నమ్మేదెవరని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి దిగినట్టున్నాడు, దిగి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఇక నుంచి ఆయన తెలుగుదేశం నాయకత్తులు, కార్యకర్తలు, అధికారుల సంగతి చూస్తా అంట. దానికి ఒక కొత్త ఇది పెట్టాడు, caption two O two O program అంట. బహుశా అది పాయింట్ ఫైవ్గా మారిపోద్దేమో, నాకు డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడు two O program Y C P last version, Y C P last version. ఆయన కార్యకర్తల గురించి మాట్లాడినాడు. నువ్వు కార్యకర్తల గురించి పట్టించుకున్నావా? వ్యవస్థల్ని నాశనం చేశావు. ఒక మైనింగ్, ఒక ఆర్అండ్బి, ఒక పంచాయతీరాజ్, ఒక ఇరిగేషన్, ఏ ఏ వ్యవస్థ, ఒక మైనింగ్, నీ కాళ్ళ కింద మైనింగ్ శాఖ నలిగిపోయింది. ఇసుక దగ్గర నుంచి దోపిడీ, మైనింగ్ దోపిడీ. నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు, ప్రజలు ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోయింది, నీ కాళ్ళ కింద నలిగిపోయింది. నువ్వు ఇప్పుడు కొత్త నాటకమా టూ ఓ అని చెప్పేసి తెరలేపుతావా? ఎవరు నమ్ముతారు నిన్ను అని అడుగుతున్నా నేను. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, లక్షల కోట్ల పెట్టుబడికి ఇన్వెస్టర్స్ వస్తుండారు. వాళ్ళు కూడా నీ బోటోళ్ళు చూసి ఇంకా జంకుతున్నారు. ఇన్వెస్టర్స్ వస్తున్నారు, లక్షల కోట్లు. నీ పరిస్థితి ఏంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసావు నువ్వు? అరే నా నా జీవితంలో నా మీద క్రిమినల్ కేసు లేదు. మీ నాయన ఉన్నప్పుడు పాపం అసెంబ్లీలో బయట ఎదుర్కొంటే నా మీద కేసులు పెట్టలే, మా మీద పెట్టావు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా జైలుకి పంపించావు. నువ్వు మాట్లాడతావా?
ఈరోజు కార్యకర్తలు అంటే తెలుగుదేశం ఒక ఎన్టీఆర్ ట్రస్ట్, ఒక స్కూల్, ఆ కార్యకర్తల బిడ్డల్ని ఉచితంగా చదివించడం, ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఒక ప్రమాద బీమా. ఎప్పుడన్నా పట్టించుకున్నావా నీ కార్యకర్తల గురించి? లోకేష్ బాబు ఈరోజు ఇంకా యాక్టివేట్ చేశాడు దాన్ని, ఆ ప్రమాద బీమా వీటన్నిటిని. నీ నువ్వు ఏ ఏ రోజు ఏం పట్టి నువ్వు ప్యాలెస్లు కట్టించుకున్నావు, ఎన్ని ప్యాలెస్లు, ఎంత ఎంత నీకు ఆ డబ్బు మీద మోజు. అరే ఆడ ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఎల్హంక, అక్కడ లోటస్ పాండ్, ఇక్కడ తాడేపల్లి, ఇక్కడ I mean Idupulapaya, ఒక కడప, ఒక పులివెందుల, ఎన్ని ఎన్ని లక్షల చదరపు అడుగులు మీ నలుగురికి. ఆఖరికి అక్క చెల్లి, తల్లి చెల్లిని కూడా దూరం చేసుకున్నోడివి నువ్వు. మా సంగతి చూస్తావా? తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తా. నీ సంగతి చూసుకో, నీ పార్టీ క్లోజ్ అయిపోకుండా చూసుకో, ఆ తర్వాత సంగతి మా సంగతి. ఇప్పుడు నీ నువ్వు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం ఎటు జరిగింది, ఎట్టయిందో చూశారు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత తేడా చూసి మీ రాష్ట్ర మెంబర్లు అందరూ తెలుగుదేశంలోకి వస్తున్నారు, రాజీనామా చేసి వస్తున్నారు. నీ ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్, నీ ఏటు నీ ఏటు నిన్ను వదిలేశాడు. ఇంక నిన్నెవరు నమ్మేది? నీతో కూడా పదహారు నెలలు జైల్లో ఉన్న ఏటు నిన్ను వదిలేశాడు. ఇంకెవరు నిన్ను పట్టుకొని ఎలాడేది? ఇంకనే ఈ కథలు, ఈ బెదిరింపులు, ఈ బెదిరింపులు పక్కన పెట్టు. టూ ఓ ప్రోగ్రాం ఎవరిని వదిలిపెట్టను, ఏం చేస్తావు నువ్వు? అది కరెక్ట్ కాదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.